అంతర్జాతీయ మాతృ దినోత్సవ సందర్భంగా ఒక చక్కటి పాట. జన్మ జన్మాలల్లో అమ్మ జన్మే అపురూపమయ్యింది ఆడ జన్మే. జన్మ జన్మాలల్లో అమ్మ జన్మే అపురూపమయ్యింది ఆడ జన్మే. తన రక్త మాంసాలు మన రూపుగా మలచి నవమాసములు మోసి మనకు జన్మను ఇచ్చి, పొత్తిళ్ళ నుండి రా మూడేళ్ల వరకురా కమ్మని పాలను కడుపార నింపెరా. ఉడుకుడుకు బువ్వూది ఉగ్గు బువ్వ పెట్టి ఊయాలలూపింది జోలాలి పాడింది. దగ్గుతూ కదలగా నిలబడి నడవగా లోకాన క్రమముగా గొప్పగా ఎదుగగా. ఎదిగె మము చూసింది ఎద పొంగిపోయింది, చల్లగా నూరేళ్ళు ఉండమని దీవించే, చల్లగా నూరేళ్ళు ఉండమని దీవించే. జన్మ జన్మాలల్లో అమ్మ జన్మే అపురూపమయ్యింది ఆడ జన్మే. జన్మ జన్మాలల్లో అమ్మ జన్మే అపురూపమయ్యింది ఆడ జన్మే.